రెండు పక్కలు కట్టుకో.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో అలానే మంచి గోధుమ పుల్ల వరుస మంచి దిట్టంగా కూడా కనిపిస్తున్నాయి కదా దూడలు ఈ విధంగా ఉన్నాయి.
రేట్ అయితే నువ్వు పట్టదు కదా, అది సరే నువ్వు చూడు చేసిలేవు
మరి ఇచ్చేది
చేది నువ్వు
అడిగి
హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి కదా, చూస్తున్నారు.
ఇరవై ఐదు కలిసి కూడా ఇలా
ఇరవై లోపల చెప్పుకున్నా మాట మరి పది కడతాపా నువ్వే అడుగు, పది కడుతున్నా ఇంకేం చెప్తావు అట్లా
రాదు. ముప్పై పట్టుకుంటావా?
పైన మరి వద్దులా పన్నెండు ఇద్దామా? ఎట్లా చూడు పట్టించి మాట చెప్పు, ఊరికే టికెట్ పెట్టుకున్నా నువ్వు.
లేదు లేదు చూస్తున్నారు ఇంకా.
ఇంకా లేదులే, చూస్తున్నారు ఇంకా. పైకి పట్టుకురా.
మంచి గోధుమ పూల వరుసతో లైన్లో ఉన్నాయి దూడలు, చూస్తున్నారు కదా.
ఏ
పట్టుకో, తొలగలు పట్టుకో, కింద పడి అయితే చూసుకో.
ఏం తెచ్చుకో నీకు
అక్కడ లేదనా లోపు చెప్పు, లోపు చెప్పు. ఏ ఎద్దుల్ని మీ పట్ట పదహైదుకి ఇస్తావు ఎద్దుల్ని,
ఏయ్
పదహైదుకి ఇస్తావు ఎద్దుల్ని, పదహైదుకి ఇస్తా ఎద్దుల్ని.
పద్దెనిమిది అడిగితే దుడ్డు కాదవి, వాళ్ళు అడిగిన దుడ్లు కాదు పద్దెనిమిది వేలకి.
నా మాటను అయిపా.
మరి
ఆ ఎవరు అటు చూసింది ఎవరు లేదు, చూసింది ఎవరు లేదు. పట్టుకో, పట్టు, నిలబడు, ఎద్దులు పట్టుకో. ఈడే అమ్మ, ఈడే ఎద్దులేడా?
ఏ రావు ఏ రావు
పెట్టుకోవా? పదహైదు పట్టుకో ఎద్దులు. నా మాటను ఎద్దునా పదహైదు చూడు.
ఏమే చెప్పు, వినపడితే ఏం
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మంచి గోధుమ పుల్ల వరుస పాలపళ్ళలో బిగ్ సైజులో కనిపిస్తున్నాయి కదా, చూశారు కదా. హోరాహోరీగా బేరాలు కూడా జరిగాయి. ప్రస్తుతం కాడి రేట్ ఏం చెప్తున్నారన్నా?
ఎప్పుడైనా దారుణం మీ మోటార్ అంటే
ఏమంటే పది పది ఇరవై లక్ష మీద అమ్ముకున్నామా ఆ గూటంలో? ఏం నీకు అవసరమా?
ఇప్పుడు
ఒకటి ముప్పై చెప్పినమ్మా.
ఏమన్నా అవసరమా?
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదుగా చెప్తున్నారు.
ఏడ చిక్కగా తీసుకో, తక్కువ చక్కర తీసుకో.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చిలకాడు.
చిలకల్దాన్ గ్రామం, మంత్రాలయ మండల్, కర్నూలు జిల్లా వాసేసులు.
పదహైదు.
ఫోన్ నంబరా తొంభై ఏడు సున్నా పదమూడు మరి సున్నా అరవై నాలుగు ముప్పై ఎనిమిది.
నేను మొబైల్ నెంబర్ తొంభై ఏడు సున్నా పదమూడు సున్నా అరవై నాలుగు లాస్ట్ ముప్పై ఎనిమిది. మీ పేరు?
అంజలయ్య చిలకలడోన.
రైట్, చిలకల్దాన్ ఆంజనేయ. అన్నీ అయిపోయినాయి డీటెయిల్స్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా కోడెల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి ఎవరికైనా కావాలంటే విధంగా మాట్లాడుకోవచ్చు మీరు. హోరాహోరీగా బేరాలు కూడా జరిగాయి. మరి వారం పళ్ళ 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 కానీ పళ్ళ సైజు కోడెల వివరాలకు వెళ్తే మరి మార్కెట్ అయితే కిక్కిరిసిపోయింది. మరి వీటిని అన్ని వివరాలు కూడా మనం సేకరించి వీడియో అయితే సేకరిద్దాము. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.